హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ ఉపయోగపడే విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఈరోజు తాళిబొట్టుని మనం ఎలా ఏ రోజు మంగళసూత్రాన్ని పెరిగిపోతే కుచ్చుకోవచ్చు అనే విషయాన్ని మీకు చెప్దామని చిన్ని ప్రయత్నం. అయితే తాళిబొట్టు పెరిగింది అని అంటారు, తెగింది అని అనకూడదు, పెరిగింది అని అంటారు. అదే క్రమంలో తాళిబొట్టు పెరిగితే ఏదైనా ఒక మంచి రోజు చూసుకుని ఆ తాళిబొట్టుని అల్లుకోవాలి హిందూ సాంప్రదాయ ప్రకారం. అయితే నేను ఈ తాళిబొట్టును ఒకరోజు మంచి రోజు చూసి అల్లుకున్నాను. అంటే ఈ రోజుల్లో అందరూ రాగి తీగతో చుట్టించుకుంటారు, కానీ నేను వెనకటి పద్ధతిలోనే తాళిబొట్టుని కుచ్చుకోవడం జరుగుతుంది. ఇలా నైలాన్ దారం తీసుకొని మనకి రైస్ బ్యాగ్స్కి వచ్చే దారం ఉంటుంది కదా, అదైనా సరే మనకి బ్యాంగిల్ స్టోర్స్లో దొరుకుతుంది. ఆ దారమైనా తీసుకొని పెరిగిపోకుండా ఎక్కువ రోజులు రావడానికి. అయితే నేను ఎలా తాళిబొట్టును కుచ్చుకుంటానంటే దారంతో మనం అల్లుకున్న విధంగానే ఒక్కొక్క దానికి ముడి వేసుకొని అలా గట్టిగా ఉండేటట్టుగా అల్లుకోవడం జరుగుతుంది. మీకు చూపిస్తున్నాను కదా ఇలా. మళ్ళీ తాళిబొట్టులో ముఖ్య విషయం ఏంటంటే సరి సంఖ్యలో ఏవైనా మనకు ఉండవలసిన బిట్స్ కానీ అన్నీ కలిపి బేసి సంఖ్యలో ఉండాలి అనేది నియమము. సో నేను ఇలా అన్నీ కుచ్చుకొని మీకు చూపిస్తున్నాను కదా, సీక్వెన్స్గా కుచ్చుకోవడం జరుగుతుంది. అయితే తాళిబొట్టు పెద్దది చిన్నది రెండు ఉంటాయి కదా. తాళిలో మంగళసూత్రాలు పెద్దది రైట్ సైడ్ వచ్చేటట్టుగా, మన చైన్కి రైట్ సైడ్ వచ్చేటట్టుగా, చిన్నది లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టుగా ముందుగానే సెట్ చేసుకుని కుచ్చుకోవాలి. కొంచెం కష్టంగా అవుతుంది, అయినా సరే కష్టపడి అయినా దారంతోనే కుచ్చుకుంటాను. అంటే దారము శ్రేష్టము అని వెనకటి నుంచి దారము శ్రేష్టము అనే పద్ధతి ఉండడం వల్ల నేను ఎప్పుడైనా తాళిబొట్టుని దారంతోనే కుచ్చుకుంటాను. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో మనకు ఉన్న లైఫ్ స్టైల్ చాలా హడావుడిలో కుచ్చుకోవడం ఓపిక లేక వెంటనే పెరిగింది అనగానే రాగి తీగతో చుట్టించుకుంటాం కదా. అయితే ఈ తాళిబొట్టు కుచ్చుకునే ముందు మా నల్ల పూసలు ఉన్న వాళ్ళు నల్ల పూసల దండ కానీ, లేని వాళ్ళు పసుపు కొమ్మును కానీ మెడలో ధరించిన తర్వాతనే ఈ మంగళసూత్రాలు తీసి కుచ్చుకోవాలి అని శాస్త్రం చెప్తుంది. పెద్దలు కూడా బోసి మెడతో ఉండకూడదు అనేది పద్ధతి. తాళిబొట్టు తీసి పక్కన పెట్టడం ఇలాంటి మన పద్ధతి కాదు అని నా ఉద్దేశం. ఇలా అన్నీ కుచ్చుకొని చూస్తున్నారు కదా, ఇది కష్టంగా ఉన్నా కానీ ఇష్టంతో చేసే పని ఏదైనా కష్టం అనిపించదు కదా. అందుకు కష్టమైనా సరే ఈ తాడుతో మనం కుచ్చుకుంటే మినిమం 1 ఇయర్ వస్తుందండి. 1 ఇయర్ వరకు పెరిగిపోదు. పెరిగిపోతుంది అనే సమయంలో మళ్ళీ మంచి రోజు చూసుకొని కుచ్చుకుంటే సరిపోతుంది. సమయం తీసుకుంటుంది, కానీ సమయం తీసుకున్నా మనం చేసుకున్న దాంట్లో చాలా సాటిస్ఫాక్షన్. నేను ఈ చైన్కి తాళిబొట్టు మొత్తం కుచ్చుకున్నాను. మీకు క్లియర్గా చూపిస్తున్నాను, చూసి ట్రై చేయండి ఎవరైనా. అంటే ఇష్టం ఎవరిష్టం వాళ్ళు, కానీ ఎవరికైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. తెలిసిన వాళ్ళు ఓకే, పెద్దలు ఇంట్లో పెద్దలు ఉంటే వాళ్ళు తాడు దారాన్ని పేనిచ్చి అవన్నీ చేసి పెడతారు. కానీ ఈ రోజులలో పెద్దవాళ్ళతో కలిసి ఉండడం అనేది చాలా అరుదు కదా. ఆ సాంప్రదాయాలు కూడా మనకు తెలియకుండా పోతున్నాయి. అంతా ఇలా కుచ్చుకొని చివర్లో అది తాడు ముడి బలువుగా ఉండదు, అందుకు ఇలా చేసి ఒక చోట చేర్చుకుంటే స్టిక్ అయిపోతుంది.
మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అంతా కుచ్చిన తర్వాత పసుపు కుంకుమ తాళిబొట్టుకు పెట్టి మనము పెట్టుకొని ఇలా ముత్తైదువుగా దీవించు అని మనం నుదుటిన బొట్టు పెట్టుకొని మెడలో ధరించాలి. ధరించిన తర్వాత మనం కట్టుకున్న పసుపు కొమ్ముని తీసివేయవచ్చు. నేను ఎలా కుచ్చానో ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఉపయోగపడే విషయాలు చెప్దామని నేను ప్రయత్నిస్తున్నాను. నా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.